హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటో మీకు తెలుసా? ఇంకేంటి, నాలుగైదు రోజుల నుంచి తీసిన వీడియోలు కొన్ని కొన్ని మనం ఈ రోజైతే చూసేద్దామండి. ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా చూస్తే నాలుగైదు రకాల విషయాలు అయితే మనకు తెలుస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? Welcome to BujjiBujji Vlogs. వచ్చేయండి వీడియోలోకి, చాలా బాగుంటుంది వీడియో, చూసేయండి మొత్తం. మన లిటిల్ గార్డెన్లోకి ఈరోజు కొత్త మొక్కలు అయితే వచ్చేసాయండి. రెండు రోజెస్ అయితే, రెడ్ రోజెస్ అయితే తెప్పించేశాను నర్సరీ వాళ్ళ దగ్గర నుంచి. చక్కగా తీసుకొచ్చి అయితే ఇలా పైన పెట్టేస్తున్నారు. అంత బరువు మనం మోయలేం కాబట్టి వాళ్ళతోనే పైకి పెట్టించేసాను అనమాట. ఇలా ఆ నర్సరీలోనే నాటించేసాను. ఈసారి అయితే నేను నాటలేదు, చక్కగా నాటారు. నేను నాటేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నానండి. సెలెక్ట్ చేసుకునేటప్పటికి మొక్కలు వీడియో తీయటం కూడా మర్చిపోయి ఇలా అయితే తీసుకొచ్చేసాం పైకి. ఇక్కడైతే మొక్కలకి చక్కగా వాటర్ పట్టించేసాను అనమాట. మన టేబుల్ రోజెస్ వచ్చాయి కదా, అవైతే వేరే వాళ్ళకి పంపించేద్దామని చెప్పి ఇలా రెండు మూడు కవర్లలో తీసి చక్కగా ఎవరి వాళ్ళకి ప్యాక్ చేసి రెడీ చేశాను పంపించడానికి. నాలుగు రోజుల నుంచి వీడియోస్ అన్నాను కదండి. ఈరోజైతే వర్షం పడలేదు. ఇప్పుడు నేను వాయిస్ ఇచ్చే రోజు హైదరాబాద్లో అయితే వర్షం పడుతూ ఉందన్నమాట. వర్షం పడలేదు కాబట్టి వాటర్ పోయాలి కదా, అక్కడైతే పోసేసాను. తర్వాత నేను నర్సరీకి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, చెర్రీస్ టమాటాలు మొక్క అయితే కనిపించింది అక్కడ. చక్కగా టమాటాస్తో ఉంది, పెద్ద మొక్క ఒకటి విరగబూసే విరగ కాసాయి అనమాట. అలా నేను కొన్ని అయితే తీసుకొచ్చాను వాళ్ళని అడిగి. తర్వాత ఇదేంటంటే ఇది ఈ ఆకు సరస్వతి ఆకు అంటారు కదా, అక్కడ వాళ్ళని అడిగి కొంచెం అయితే తీసుకొచ్చాను అనమాట. అది అల్లుకుంటుంది చక్కగా, ఒక చిన్న తీగ తెస్తే చాలండి, మన టర్టిల్ వైన్ లానే బోల్డ్ అంత అల్లుకుపోతుంది. మనకు తెలిసిన వాళ్ళే కాబట్టి తీసుకెళ్ళమ్మా, ఏం కాదు, దాన్నే ఉంది బోల్డ్ ఉంది కదా అన్నారు. ఇంకా అలా చెర్రీ టమాటాలు కొన్ని, ఈ సరస్వతి ఆకు కొంచెం అయితే తీసుకొని వచ్చి ఇలా నాటేస్తున్నాను అప్పుడే. చక్కగా చాలా బాగుంటుందండి. ఇలా నాటితే తీగ ఏమవుతుందంటే మనం ఆకు వాడుకోవచ్చు, తర్వాత ఎండ తగలకుండా పైన ఎండ ఎక్కువ వస్తుంది కదా, అలా తగలకుండా రక్షణగా ఉంటుందన్నమాట మొక్కకి, బాగుంటుంది. తర్వాత చెర్రీ టమాటాలన్నీ తీసుకొచ్చి నేను పైకి బిల్డింగ్ మీదనే ఇలా అయితే చేస్తున్నాను. మొక్క అంటే ఏం చేస్తే వస్తాయా అని అని చెప్పి నా ఆలోచన అంతా అలా రెండు మూడు రకాలుగా అయితే చేయడం జరిగిందనమాట. పచ్చని తీసి పండబెట్టేశాను, పండు పండిని మొత్తం తీసి పక్కన పెట్టేశాను. అలా కొంచెం వాడిపోయి కుళ్ళిపోయినట్లు అవుతాయి కదా, అవైతే ఇలా పిండేస్తున్నాను. కొన్ని మొక్కల్లో అయితే తీసుకెళ్ళి ఒకవేళ అలా అన్నా వస్తాయేమో అని చెప్పి నా ఇదనమాట. ఎప్పటి నుంచో నేను చెర్రీ టమాటాల కోసం అయితే వెతుకుతున్నాను, మార్కెట్లో కూడా అడుగుతుంటే దొరకలేదు. మనకి ఈరోజు అనుకోకుండా అయితే చక్కగా లెట్ గార్డెన్లో అయితే మన నర్సరీలోకి వెళ్తే దొరికిందనమాట. ఇలా అయితే చేస్తున్నాను, చూద్దాము. అన్ని టమాటాలు నాలుగైదు రకాలుగా అయితే చేస్తున్నాను. ఇప్పుడు మన గార్డెన్లో వచ్చిన టమాటాలు అయితే నేను అసలు వేయలేదండి, అవే వాటర్ పోస్తుంటాను కదా కూరగాయలు ఆహ్, తొక్కలన్నీ వేసి దాంట్లో అలా కలిసి వచ్చిన మొక్కలనమాట అవి. చక్కగా అయితే వచ్చేసాయి. నేనైతే మట్టి మళ్ళీ ఇలా మొత్తానికి వేసేస్తూ ఉన్నాను. తర్వాత నేను ఇంకొక కుండీ ఖాళీగా తెచ్చాను కదా! రోజా మొక్కలు కాకుండా దాంట్లోకైతే నేను ఇలా దవనం మొక్క నాడదామని చెప్పి ఆహ్, తీసుకుంటున్నాననమాట. ఇది మన గార్డెన్‌లోదే. ఎందుకంటే అంతకుముందు నేను అంటుకట్టి ఉంచాను కదా! అంటుకట్టినయన్నీ తీసుకొచ్చి ఇలా వేరే టబ్‌లోకి వేసేసాను. ఇక్కడి నుంచి కూడా తీసి దీంట్లో కరివేపాకు, దవనం ఉంది కదా! ఎక్కువైపోతుందని చెప్పి నేను రెండు, మూడు అంట్లు తీసుకెళ్ళైతే నేను కొత్త టబ్బు, కొత్త మట్టి తీసుకొచ్చా కదా! ఇప్పుడు. ఇదిగో ఇదనమాట. అక్కడి నుంచే మన నర్సరీలో నుంచే వేయించుకొచ్చాను కదా! ఇది ఇప్పుడు. దాంట్లో అయితే వేస్తున్నాననమాట. దానికోసమే తీసుకొచ్చానండి టబ్బు. మన ఇంట్లో ఉన్నాయి. ఆల్ నేను మొత్తం ఒక్కసారి కొనుక్కొస్తాను టబ్బులు అవన్నీ. వెళ్ళానంటే ఒక్కసారి చాలా వరకైతే తెస్తానమాట. ఒక ఇరవై, ముప్పై అలా తెచ్చి పెట్టుకుంటాను. అలా తీసుకొచ్చాను ఇంట్లో నుంచి ఒకటైతే తె- చక్కగా మట్టి వేయించుకొచ్చాను నర్సరీలోకెళ్ళి ఈరోజు. అక్కడే మళ్ళీ ఇంట్లోకి తీసుకురా మోసుకురావడం ఎందుకులే, వాళ్ళైతే బాగా వేస్తారు కదా అని చెప్పి అలా తీసుకొచ్చి నేను మొక్క అయితే ఇది వేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, అంటుకట్టిన ఇవన్నీ ఎన్ని వచ్చాయో దవనం మొక్కలు. మనం ఊరికే కొనుక్కొచ్చుకోకర్లేదండి, ఒక్క మొక్క తెచ్చుకుంటే చాలు. దాన్నే మనం అంట్లు కట్టుకొని ఇలా అయితే నాటుకోవచ్చు చక్కగా అనమాట. బోల్డ్ మొక్కలు చేసుకోవచ్చు వాటినైతే. నేను మా ఫ్రెండ్స్కి ఇచ్చాను, అలాగే నేను రెండు మూడు టబ్బుల్లో ఇలా వేసి పెట్టాను. అంటే మేము దేవుడికి కూడా వాడతాం అనమాట, కనకాంబరాల్లో కూడా కట్టుకుంటాము. అలాంటప్పుడు మనకి ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా. ఇంకొకటి ఏంటంటే నాకు చాలా ఇష్టం దవనం అంటే, మంచి స్మెల్ వస్తుందండి. మనం లిటిల్ గార్డెన్లోకి వెళ్ళగానే మంచి సువాసనతో మంచి గాలి అలా వీస్తూ ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. నాకు చిన్నప్పటి నుంచి కూడా దవనం అంటే చాలా ఇష్టం. అందుకనే నేను రెండు మూడు టబ్బుల్లో అయితే ఇలా నాటుకుంటాను. ఎవరు అడిగినా కూడా ఇలా అంటుకట్టి ఇస్తూ ఉంటాను మా ఫ్రెండ్స్కి. నాకైతే చాలా సంతోషం అలా ఇవ్వడం అంటే. అడగటమే ఆలస్యం అంతే. బాగున్నాయి అంటే చాలు నేనైనా అడిగిస్తానమాట అందరికీ. అలా నాకు చాలా సంతోషం. ఇదిగోండి చక్కగా నాటటం అయితే అయిపోయింది కదా. ఇదిగో రోజెస్ అయితే వాళ్ళే నాటుకొచ్చారు రెండు పెద్ద. అంటే మనకి ఫస్ట్ ఒకటి ఉండేది కదా రోజా, రెడ్ రోజెస్, అవి బోల్డ్ పువ్వులు వచ్చాయన్నమాట. ఒక రోజైతే పదిహేను పువ్వులు వచ్చాయండి ఒక చెట్టుకి. డైలీ పూస్తాయట. బాగా నచ్చినాయి నాకు. రోజు దేవుడికైతే వస్తున్నాయి మనకి. సరే కదా, వేరే వేరే ఎందుకు వేసుకోవాలి, మనకు అవసరం అయితే బాగుంటుంది కదా అని చెప్పి మళ్ళీ రెండు మొక్కలు ఒకే పెద్ద టబ్బులో వేయించి ఇలా మట్టి అయితే చక్కగా పోయించి పైన పెట్టించేసి ఇలా అయితే పెట్టానన్నమాట. నీడకు పెట్టేసి త్వరగా పూలు వచ్చేసాయి. అది ఇదే వీడియోలో అది కూడా చూసేయచ్చు మీరు. వచ్చేయండి చూద్దాం. మన కొత్త రోజా చెట్టుకి రోజా పూలైతే వచ్చేసాయి. ఈరోజైతే నాలుగు వచ్చాయన్నమాట. త్వరగానే వచ్చేసాయి పువ్వులైతే చక్కగా. ఎందుకంటే పువ్వులు మొక్కలు పెట్టగానే వర్షాలు మొదలయ్యాయి. అదే అసలు సీక్రెట్ రహస్యం అనమాట. చాలా బాగా పూసాయి చూసారా, నాలుగు పువ్వులు అయితే వచ్చేసాయి. ఇవైతే భలే వస్తాయండి, నాకు చాలా ఇష్టం అనిపించింది. వీటికి బాగా ఎండ తగలాలట, దానికి తగ్గట్టు వర్షాలు అయితే వస్తున్నాయి కదా, అందుకని మనకి చాలా పువ్వులు అయితే వచ్చాయి. చాలా సంతోషంగా ఇలా ఇక్కడైతే నిచ్చెమల్లె చెట్టు అండి ఇది. నిచ్చెమల్లె పువ్వు అయితే ఒకటి వైట్ కలర్ అనమాట. మేము చిన్నపిల్లలప్పుడైతే టమాటా కలర్ ఒకటి ఉండేవి మా ఇంట్లో చాలా అనమాట. ఈ రోజైతే నాకు అది దొరికింది కాబట్టి నిచ్చెమల్లెది పువ్వు అదే తెచ్చి పెట్టాను. రెడ్ది ఎక్కడన్నా పట్టుకోవాలి, ఎవరింట్లో అన్నా ఉంటే తెచ్చుకోవాలి. నేను తప్పకుండా అడుగుతూ ఉన్నాను అందరినీ. నాకు ఆ కలర్ అంటే చాలా ఇష్టం. శివుడికైతే భలే ఇష్టం అండి నిచ్చెమల్లి పువ్వులంటే. అవి కూడా డైలీ వస్తాయన్నమాట. ఇక్కడ ఏంటంటే మా వారు వచ్చిన తర్వాత దుబాయ్ నుంచి నేను, మా వారు, మా పాప, మా వారి ఫ్రెండ్ అందరం కలిసి, నాకు కొంచెం ఒంట్లో బాగాలేదండి. ఆయన దుబాయ్ వెళ్ళినప్పుడు కొంచెం వీక్ అయిపోయినా, అంటే కళ్ళు తిరిగినట్టు అట్లా అయిపోయిందనమాట. బాగాలేదని చెప్పి ఆయన వచ్చిన తర్వాత హాస్పిటల్ తీసుకెళ్లారు నన్ను. అక్కడ హాస్పిటల్ నుంచి అయితే వస్తున్నాం ఇంటికి. ఇలా ఏం లేదు, బాగానే ఉంది, కొంచెం వీక్ అయిపోయాం అని చెప్పారు డాక్టర్ గారు. బలానికి టాబ్లెట్స్ అయితే ఇచ్చారనమాట. అంతేనండి. మొక్కలు నాటుకుంటూ ఎండలో అలా తిరుగుతూ, రాత్రి పగలు గార్డెన్లోనే ఉంటున్నాను కదా, తిని తినక సరిగ్గా మొక్కల మీద ఇష్టంతో అలా చేస్తూ ఉంటాను అంతేనండి. అందుకని అలా వీక్ అయిపోయావు అని అన్నారు అంతే. ట్యాబ్లెట్లు ఇచ్చారు, ఇంజక్షన్ ఇచ్చేసారు. ఇప్పుడు మనం సారథి స్టూడియో చూసేద్దాం. లెఫ్ట్ సైడ్లో మనం వెళ్ళేటప్పుడు లెఫ్ట్లో ఉంటుంది. స్లోగా చూడండి చక్కగా. ఇదేనమాట. బోల్డ్ సినిమాలు తీశారు, యాభై ఏళ్ల క్రితం కట్టారు ఈ సారథి స్టూడియో. ఇప్పుడైతే వస్తుంది హైదరాబాద్ అనమాట. ఇది మైత్రివనం సారథి స్టూడియో వచ్చేస్తుంది. తెలియని వాళ్ళు చూడండి. ఇలా ఇదేనమాట సారథి స్టూడియో. బాగుంటుందండి, చాలా సినిమాలు తీస్తారు ఇక్కడ. ఇంకా ఇక్కడైతే మన గార్డెన్లో చక్కగా వంకాయ మొక్కలకైతే మంచి వైట్ కలర్ కోడిగుడ్లులాగా వంకాయలు వైట్ సూపర్ ఉన్నాయండి చూస్తుంటేనే. అసలు చూసారా అసలు ఎంత లావున్నానో, కోడిగుడ్లా ఉంది కదా, భలే ఉంటాయండి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తెచ్చామన్నమాట. ఈ నారు ఇచ్చారు వాళ్ళు. వాళ్ళు అంతకుముందు నారు ఇవ్వకముందు వంకాయలు కూడా పంపించారనమాట. అలా తెలుసు నాకు టేస్ట్ గురించి, అందుకే చాలా జాగ్రత్తగా పెంచుకున్నాను. ఇదేంటంటే ఇక్కడ లక్ష్మణ రేఖ. వంకాయ మొక్కలకైతే బోల్డ్ చీమలు అయితే పడుతున్నాయండి, ఆకులన్నీ తినేస్తున్నాయి, పాడైపోతున్నాయి అని చెప్పి నేను ఒక చిన్న ఐడియాతో ఇలా గీసాను అనమాట. లక్ష్మణ రేఖ గీస్తున్నాను ఇక్కడ. ఎందుకంటే ఇక్కడేమో పౌర్ణమి రోజండి, మేము బయటికి వెళ్ళి వస్తుంటే చంద్రుడు చాలా చక్కగా పెద్దగా కనిపించారనమాట. అందుకని వీడియో తీశాను. చంద్రుడిని చూసి చాలా బాగున్నావు, చక్కగా ఉన్నావు, పెద్దగా ఉన్నావు ఇలా అనకూడదంట, తిట్టుకుంటారట చందమామ. జాగ్రత్తగా ఉండాలి ఆయనతోటి మనం కదా. నాకు కొన్ని విషయాలు తెలియవండి, మా పెద్దవారు చెప్పినవి నేను చెప్తుంటాను, వింటాను కదా చిన్నప్పుడు, అవి గుర్తుంచుకున్నమాట అంతే, ఇంకేం లేదు. ఎందుకంటే చందమామను చూసి అబ్బా ఎంత బాగున్నావు కదా నువ్వు అట్లా అంటే, ఏ నే నన్ను అంటున్నావు బాగున్నాను, నీకు పిల్లలు లేరా, నీ పిల్లలు బాగుండరా, అట్లా ఎందుకు అంటున్నావు అని అని అంట చందమామ తిట్టుకుంటారు అని అంటుంటారు. మరి అది నిజమో కాదో నాకు తెలియదు, పెద్దవారికి అయితే తెలుస్తుంది. విన్నాను కాబట్టి నేను చెప్తున్నాను. మా పిల్లలకు కూడా చెప్తుంటాను, అబ్బా ఎంత బాగుంది మూన్ ఈరోజు, చాలా బాగుంది మమ్మీ అంటే అలా అనకూడదట అని చెప్తుంటాను అనమాట. నాకెందుకో వీడియో మాట్లాడుతుంటే ఇలా వాయిస్ ఇస్తుంటే గుర్తొచ్చింది చెప్పాను అంతేనండి. అది నిజమో కాదో నాకు తెలియదు.
ఇక్కడ ఏం చేస్తున్నానంటే నేను అక్కడ లిటిల్ గార్డెన్‌లో ఉండి, ఉండి ఎండకైతే అక్కడ నీడుండదండి. చాలా ఎండకి అమ్మో! ఎట్లనో అనిపిస్తదనమాట కళ్ళు తిరిగినట్టు. అందుకని అప్పుడప్పుడు ఇటువైపు అయితే నీడుంటుంది కదా! ఇక్కడైతే వచ్చి కూర్చుంటాననమాట అలా. కూర్చొని చల్లగా ఉంటది. హాయిగా గంటలతో ఆడుకుంటూ అలా ఏమన్నా ఇక్కడ చిన్న చిన్న మొక్కల పనులుంటే చేసుకుంటుంటాను. ఎక్కువ శాతం నేను ఈ చెట్టు నీడకే తెచ్చుకొని మొక్కలన్నీ చేసి అక్కడైతే కొన్ని రోజులు ఇక్కడుంచి వేర్లొచ్చిన తర్వాత నీడకైతే పెట్టాలటండి తప్పకుండా. పెట్టకపోతే ఎండకు పెడితే ఆహ్, మొక్కలు వేర్లు రాకుండా ఆహ్, ఎండకి మాడిపోతాయన్నమాట. అంటే పెరగవు. ఆహ్, నాటుకోవు అంతే ఒక విషయం. అందుకని నేను ఇక్కడే చేస్తుంటాను. అందుకే ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయన్నమాట ఎక్కువ శాతం. తర్వాత తీసుకెళ్ళి అటు పెడుతుంటాను బాగా వచ్చిన తర్వాత. అలా నీడ కోసం అయితే ఇక్కడికొచ్చి కూర్చొని మా పాప, నేను మా పాప వీడియో తీస్తుంటే తనతో ఏదో మాట్లాడుతూ నవ్వుకుంటూ సరదాగా అమ్మ ఇక్కడ చాలా బాగుంది చల్లగా హాయిగా ఉందని చెప్తున్నాను. నవ్వుకుంటున్నాను అనమాట ఏదో చెప్పుకొని. అలా మాట్లాడుకుంటున్నాము. ఈ వీడియో చూస్తూ మీరు కూడా వింటూ ఉండండి. ఇంకా బోలెడు విషయాలైతే ఉంటాయన్నమాట చెప్తాను నేను. ఎందుకంటే వంకాయ మొక్కల గురించి చెప్తూ చెప్తూ ఆపేశాను కదా మీకు. అదైతే చెప్తానండి. నాకు తెలిసిన విషయం ఏంటంటే వంకాయ మొక్కలకి చీమలైతే బోల్డు వస్తున్నాయండి. ఆకులన్నీ తినేస్తున్నాయి అనమాట. ఆకులు తినేస్తే ఎప్పుడు పెద్దగా అవ్వాలి, ఎప్పుడు కాయలు కాయాలి కదా! ఏం చేయాలా ఆలోచిస్తే నేను అప్పుడు ఒక ఫోన్ వచ్చింది నాకు. ఇప్పుడు ఈ వీడియో ఇప్పుడు హ్మ్, ఆహ్, ఉన్నాను కదా యెల్లో కలర్ శారీలో, అది మూడు నాలుగు రోజుల క్రితం వచ్చిన తీసిన వీడియో అనమాట. ఆ రోజు ఏం జరిగిందంటే నేను వీడియో తీద్దాం చక్కగా అని చెప్పి మొత్తం ఇంట్లో పని అయిపోయిన తర్వాత పైకొచ్చాము. ఉదయాన్నే ఎలాగో గార్డెన్‌లోకి వెళ్తాను. వీడియో కోసం అయితే కొంచెం సేపు ఆగి వస్తా ఒక్కోసారి. అలా ఇప్పుడు పన్నెండున్నర అట్లా అయిందనమాట. ఎండకొచ్చాను. సరే వీడియో తీద్దాం కదా అని చెప్పి వచ్- వచ్- ఆహ్, స్టార్ట్ చేసాం అంతే. ఇంకా నాకు ఒక ఫోన్ వచ్చింది. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు అనమాట. మాకు కూడా మమ్మల్ని కూడా చాలా చక్కగా బాగా పలకరిస్తారు, బాగా చూసుకుంటారు కూడా అండి. మాకు కూడా అమ్మగారులానే, అమ్మలానే మేము అమ్మ అమ్మ అని పిలుస్తుంటాము. ఆహ్, ఊరెళ్ళొచ్చారు, అంటే వేరే దేశం వెళ్ళొచ్చారు. వాళ్ళ చిన్న పాప డెలివరీ అయితే చక్కగా అక్కడ ఉండి ఒక రెండు మూడు నెలలు వచ్చేసారనమాట. చాలా రోజులైంది కదా అని చెప్పి వీడియోస్ చూస్తున్నానమ్మా మీవి బాగుంటున్నాయి అని చెప్పి ఇక్కడికి ఇండియా వచ్చిన తర్వాత పలకరించారనమాట. నాకు చాలా సంతోషం అనిపించింది. అమ్మ ఫోన్ రాగానే నేనేం చేశానంటే మన వీడియో తీయటం కూడా ఆపేశాను. ఇంకా ఆపేస్తే ఆ తర్వాత మా పాప అన్నది, నేను వీడియో తీస్తుంటానులేమ్మా నువ్వు పని చేసుకుంటా ఉండు అన్నది. నేను ఫోన్ మాట్లాడే వీడియో కూడా బోల్డ్ ఉందండి, ఇంకా పెట్టలేదు. ఇంకా చూస్తాను వీలైతే అది కూడా దా-, అప్లోడ్ చేయటానికి చూస్తాను. దీంట్లో కూడా వస్తుందేమో చూడాలి మరి ఇంకా వీడియో. ఇలా నేను మా పాప మాట్లాడుకుంటూనే ఉంటాము. అక్కడైతే ట్రైన్స్ మేము కూడా ఉన్నాం అని మధ్య మధ్యలో వచ్చి అలా సౌండ్ చేసి వెళ్ళిపోతుంటాయి అన్నమాట. ఇక్కడైతే ఇంకా చెట్లు చూసుకుంటూ నీడకైతే కూర్చున్నాను కదండి. అక్కడ చెప్పాను కదా ఇప్పుడు ఫోన్ వచ్చిందని అమ్మ దగ్గర నుంచి. ఇంకా వీడియోలో నేను మా అసలు మర్చిపోయా మొత్తానికి. మా పాప ఏమన్నదంటే, సరే నేను వీడియో తీస్తుంటాను నువ్వు మాట్లాడుతూ ఉండు, ఆ, వాయిస్ ఇస్తావు కదా ఎలాగో వివరంగా చెప్దులే అమ్మ అంటే సరే కదా అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాను అనమాట. అక్కడ జరిగిన విదేశంలో జరిగిన విషయాలు, అక్కడవి పాప పుట్టింది కదా, ఎలా ఉందమ్మా, బాగున్నారా అని అడిగితే బాగున్నారు అని చెప్తుంటే, నేను సరే ఖాళీగా ఎందుకు కూర్చోవడం అని చెప్పి టేబుల్ రోజెస్ వేరే వాళ్ళకి పంపించాను కదా, అవి ఈరోజు వచ్చినాయి అనమాట. ఇవి అంటే ఏ రోజు వచ్చినాయి ఆ రోజు నేను వేరే కుండీలో నాటుతూ ఉంటాను అనమాట. ఇలా అలా మాట్లాడుకుంటూ ఇవైతే నాటేస్తాను, మళ్ళీ పాడైపోతాయి కదా అని చెప్పి ఆ చెట్టు కింద కూర్చునేడికి ఫోన్ మాట్లాడుకుంటూ అలా నాటుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా మా పాప వీడియో తీస్తుంది కదా, ఇంకా సరే ఎలాగో వాయిస్ ఇస్తాను మీకు వివరంగా చెప్పొచ్చులే అని చెప్పి సరే తీయమ్మ అయితే కంటిన్యూ చేయని చెప్పాను అనమాట. అలా అయితే జరిగింది. ఇంకా అమ్మని విషయాలు అడుగుతున్నాను. మీ వీడియోస్ కూడా బాగానే ఓపికగా చేస్తున్నావు అమ్మ, రెండు ఛానళ్ళు కూడా రెండో ఛానల్ కూడా పెట్టావు కదా, నేను చూస్తున్నాను, బాగున్నాయి, చక్కగా చేస్తున్నావు నువ్వు అని చెప్తున్నాను అనమాట. Thanks అమ్మ అన్నాను. అమ్మ కూడా చాలా వీడియోస్లో ఉన్నారనమాట. ఆవిడ చాలా మంచి విషయాలు చెప్తారండి. వాళ్ళ ఇల్లు కూడా మన ఎక్కడ ఇది మోపిదేవి ఉంది కదా, అక్కడికి ఇరవై కిలోమీటర్లు దూరంలో ఉంటుందన్నమాట. అంటే పల్లెటూరులాగా ఇల్లు భలే బాగుంటుందండి, నాకు ఎంత ఇష్టం అనమాట. ఇల్లు, వాతావరణం, మొక్కలు, పల్లెటూరు అంతా బాగుంటుందండి. ఆ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను అప్పట్లో. నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అమ్మది ఒక వీడియో చక్కగా చెప్తారండి. పిరమిడ్కి వెళ్తారు, తను మంచి మాటలు చెప్తారు. అలా ఒక వీడియో ఒక నాలుగైదు వీడియోలు చేశాను. ఒక వీడియో లింక్ అయితే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, తప్పకుండా వెళ్ళి చెక్ చేయండి. అమ్మను మీరు కూడా చూస్తారనమాట. నేను అన్నాను, అమ్మ కొన్ని వీడియోలు పంపించండి, నేను మీతో మిమ్మల్ని చూయించి చెప్తానని. తర్వాత నేను మళ్ళీ చేయలేదు, ఎందుకంటే తను విదేశాల నుంచి వచ్చిన తర్వాత పాపం అక్కడ ఇక్కడ వాతావరణానికి పడక కొంచెం బాగాలేదటండి ఒంట్లో, నాకే బాధ అనిపించింది. అందుకే నేను మళ్ళీ అడగలేకపోయాను అనమాట. చూస్తానమ్మా వీలైతే పంపిస్తానన్నారు. వాళ్ళ ఇంట్లో కూడా బోల్డ్ కూరగాయలు, పండ్ల చెట్లు, అరిటాకు అరటి చెట్లు, బొప్పాయి చెట్లు బోల్డ్ ఉంటాయండి. వంకాయ మొక్కలు అయితే వాళ్ళ ఇంట్లో బోల్డ్ ఉంటాయి. వంకాయ గురించి కూడా చెప్తున్నారు, అమ్మ ఇక్కడ ఉన్నాను లిటిల్ గార్డెన్లో అంటే వంకాయ మొక్కలకి చీమలు పడతాయి అమ్మ జాగ్రత్త, ఇది చెయ్యి ఇది చెయ్యి అని చెప్తున్నారనమాట. అలా చూసారా ఎంత ఎండో. అప్పుడైతే మిట్ట మధ్యాహ్నం ఒకటయిందండి, మామూలుగా లేదు. స్లాబ్ అంతా కాలిపోతుంది. ఓ పక్కన ఫోన్లో ఉన్నాను కాబట్టి నాకేం తెలియట్లేదు, అమ్మతో మాట్లాడుతున్నాను కాబట్టి. నిజంగా చెప్తున్నాను, ఆ మొక్కలు అవన్నీ తీసుకుంటూ మా పాప అంటుంది, అమ్మ నీకేమి అసలేం కాళ్ళు కాలుతున్నాయి, నీకేం అనిపించట్లేదు కింద కూర్చున్నావనని. మాటల్లో ఉన్నాను కదా, నాకేం తెలియదండి, ఇంకా పని చేసుకుంటున్నా. సరే చిన్న చిన్న పనులన్నా కానిద్దామని చెప్పి అలా అవన్నీ తీస్తూ వేరే దాంట్లో నాటుకుంటూ అలా చేస్తూ ఉన్నాను అనమాట. మాటల్లో పడితే ఇంకేం తెలియదండి నాకు. అలా అంటే చాలా రోజులైంది మాట్లాడి, అమ్మతో మాట్లాడి మూడు నెలలు ఏమో దాదాపు అయిందనమాట. అందుకని నేను హ్యాపీగా అక్కడ విషయాలు తెలుసుకుంటూ ఇక్కడ విషయాలు ఆమెకు తెలియచేస్తూ అలా మాట్లాడుకుంటూ ఒక గంట అయితే మాట్లాడి అదే ఎండలో అలా ఉన్నానన్నమాట. అందుకే అంటారు అందరు, నేను బయటికి వెళ్ళగానే అమ్మో ఎంత నల్లగైపోయావు ఈ మధ్య నువ్వు అంటుంటారనమాట. కానీ నేను తెలుపేం కాదండి, ఫస్ట్ నుంచి చామంచాయ కలరే, కాకపోతే ఉన్న కలర్ కూడా పోయి ఇంకా నల్లగైపోయాను అంతే. పర్లేదులేండి, మన మొక్కల కన్నా ఎక్కువ నా కలరు. నేను అందం కోసం కాదు నేను ఇప్పుడు చూసుకునేది, ఇప్పుడు ఇప్పుడు నాకు అవసరమా ఏముందిలేండి అనుకుంటాను అంతే. నాకు మొక్కలు ఇష్టం కాబట్టి నేను ఇలా చేస్తూ ఉంటాను. ఎండా వాననక ఇష్టాన్ని ఇలా ఉంచుకుంటాను అనమాట.
చూడండి ఎంత చక్కగా వస్తున్నాయి మొక్కలు. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి? నాకైతే అదే సంతోషం. మొక్కల ప్రేమికులు ఉంటారు కదా, వాళ్ళకైతేనే తెలుస్తుంది ఆనందం. ఏంటి బుజ్జమ్మ ఊరికే మొక్కలు మొక్కలు అంటుంటది అనుకుంటారేమో, భలే ఉంటుందండి అసలు. నాకైతే కుక్కలంటే చాలా భయం. కుక్కల్ని పెంచుకునే వాళ్ళని కూడా ఒక్క మాట అంటే ఒప్పుకోరనమాట. ఇదిగో రెండు కనకాంబరం మొక్కలైతే తీసుకొచ్చాను మొన్న లిటిల్ గార్డెన్లోకి, మనకి అంటే మన నర్సరీలో మన ఇంటి ఎదురు నుంచి. అలాగే నిత్యమల్లె చెట్టు అనమాట. ఇది ఒకటైతే దొరికిందని వేశాను. జాగ్రత్తగా కాపాడుతున్నానండి దాన్ని అయితే, మామూలుగా కాదు. శివుడికి చాలా ఇష్టం. అక్కడ నేనేదో స్టోరీ చెప్తున్నాను అనమాట మీకు. అదంతా ఇంకా తీసేసి ఇక్కడైతే నేను వాయిస్ ఇస్తున్నాను. చూడండి వైటు, మా చిన్నప్పుడైతే టమాటా కలర్ ఉండేది, భలే ఉంటుందండి అది. నేను ఎలా అయినా సరే పట్టుకుంటాను ఆ మొక్కను కూడా. చాలామందిని అడిగి పెట్టాను ఇప్పటికే అనమాట. ఇదిగో ఇలా రోజు వచ్చి అయితే ఇలా వేరే వేరే వాటిలో అయితే నాటుతుంటాను. ఎందుకంటే మన లిటిల్ గార్డెన్కి టేబుల్ రోజెసే కదా, చాలా అందాన్ని ఇస్తుంది, చాలా బాగుంటుందండి. అలా చూస్తున్నారు కదా, ఎండ మామూలుగా ఉండదు బాబోయ్. అసలు వర్షం వస్తే కూడా అలానే ఉంటుందండి పైన, నిజం చెప్పాలంటే. కానీ వర్షం వస్తే భలే సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మన మొక్కలు బాగుంటాయి కదా, అందుకు నాకు సంతోషం ఎక్కువ అనమాట. చూసారా ఆకు, తమలపాకు చెట్టు, ఇవన్నీ వర్షం నీళ్ళకేనండి ఎంత బాగా వచ్చాయంటే కారణం. నాకు ఎండలు వస్తే మళ్ళీ ఏమవుతుందని భయం వేస్తుంది. ఇక్కడ చిన్ని పువ్వు ఉంది చూసారా, ఎంత ముద్దుగుంటుందండి. అది కూడా అల్లుకుపోయిద్ది ఆ తీగలాగా మొత్తం ఒక తొట్టి నిండా వేయాలి. దాన్ని కూడా వేరే టబ్బులో వేయాలి. ఎందుకంటే అది అది కూడా భలే ఉంటుంది అసలు. చక్క చిన్న చిన్ని ఫ్లవర్స్ మా పాప చెక్ చేసుకుంటూ ఉందనమాట. ఇంకా ఎండకి కూర్చొని కూర్చొని నాకు దిమ్మ తిరిగిపోయింది అంతే. నీడకెళ్ళి అయితే కూర్చున్నాను. ఇంకా ట్రైన్స్ అయితే వస్తూనే ఉంటాయండి అలా. మమ్మల్ని అయితే ఒకసారి మాట్లాడుకోనివ్వు అసలు, వెళ్తుంటే వస్తుంటాయి అనమాట. నేనైతే ఆ చెట్టు నీడకు నుంచొని అమ్మతో మాట్లాడుకుంటూ హ్యాపీగా ఏయో అడుగుతూ ఉన్నారు. అమ్మ మీరు మోపిదేవి రండి ఒకసారి, మన ఇంటికి రండి ఒకసారి, అమ్మాయిని తీసుకొని రండి, అక్కడ పూజ చేయించండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఎందుకు ఆరోగ్యం, నువ్వు ఎందుకు అంత ఎండలో పనిచేస్తూ ఉంటావు చెప్పు, నువ్వు మొక్కల ఎంత ఇష్టం ఉంటే మాత్రం అంత చేస్తావా ఎండలో కూర్చొని అంటున్నారనమాట. మా అమ్మ లేదు కదా నాకు. అమ్మ అమ్మ ఎవరమ్మైనా సరే నాకు అమ్మ అంటే చాలా ఇష్టం అండి. అలా ఎవరన్నా పరిచయం అయితే మా సొంత అమ్మలాగే అనుకోని నేను అంత బాగా పలకరిస్తాను, అంత ఎమోషనల్ అయిపోతాను అనమాట. అలా మాట్లాడుతూ ఉన్నాను అమ్మతో ఒక గంట సేపు అయితే. అందుకే నేను లిటిల్ గార్డెన్లో పని చేయటానికి వచ్చి పని కూడా మర్చిపోయి ఏవో చిన్న చిన్న చేస్తూ మాట్లాడుతూ ఉన్నాను, మైమర్చిపోయాను అనమాట. మా పాప అదే అంటుంది, అమ్మమ్మ దగ్గర నుంచి నీకు ఫోన్ వస్తే చాలు ఇలా మాట్లాడుతూనే ఉంటావు అమ్మ అని చెప్తుంది అనమాట. చాలా రోజులైంది కదా అందుకని అనమాట. ఇదిగోండి ఈరోజు వీడియో అనమాట ఇది. అమ్మ నాన్న లేరు కాబట్టి నాకు వాళ్ళ విలువ బాగా తెలుసండి. అమ్మ నాన్న ఉన్న వాళ్ళకి అసలు విలువే తెలియదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు చేస్తుంటారు. అలా మీలో ఎవరైనా సరే అలా ఎప్పటికీ చేయొద్దండి, అసలు మంచి పద్ధతి కాదు అది, మంచి కూడా జరగదు మనకి ఎప్పటికీ. కన్న తల్లిని కానీ అలా ఎప్పుడు అనొద్దు, నిర్లక్ష్యంగా మాట్లాడొద్దు, ఉండవద్దు కూడా. లేనప్పుడు తెలుస్తుంది వాళ్ళ విలువ అనేది. ఎంత ఎన్ని కోట్లు పెట్టినా కొనలేనిది అమ్మా నాన్న ప్రేమ అనమాట. అలా ఉంటుంది. మీరెవ్వరూ అలాంటి తప్పులైతే ఎప్పటికీ చేయకండి మీరు.
నాకు అమ్మా, నాన్న నా పదేళ్ళు వచ్చేటప్పటికి ఇద్దరు చనిపోయారండి. కానీ మా నాన్న వాళ్ళ అన్నయ్య, పెద్దన్నయ్య, వదిన ఇద్దరు, అంటే మా పెద్దమ్మ, మా పెదనాన్న ఇద్దరిని మమ్మల్ని అమ్మా, నాన్న లేని లోటు లేకుండా పెంచారనమాట. అసలెప్పుడు మాకు ఆ బాధ కలగలేదు. కానీ ఇప్పుడు పిల్లలు అట్లా ఉండట్లేదండి. అప్పట్లో మా జనరేషన్‌లో అందరం చాలా బాగుండేవాళ్ళం అలా. మా అమ్మ, మా నాన్న లేరు అన్న మాటే గుర్తు రాకుండా అంత బాగా అయితే మమ్మల్ని పెంచారు మా పెద్దమ్మ, మా పెదనాన్న. ఇప్పుడు వాళ్ళు కూడా లేరండి. నాకు గుర్తొస్తేనే చాలా బాధ అనిపిస్తుంటది. నన్ను కన్నవాళ్ళు లేరు, నన్ను పెంచిన వాళ్ళు లేరు. అందుకే నాకు ఆ విలువ తెలుసు కాబట్టి మీలో ఎవ్వరూ ఆ తప్పు మాత్రం ఎప్పటికీ చేయకండి. చాలా విలువైన బంధాలని నిర్లక్ష్యం చేస్తున్నారు అహంకారంతో. పిల్లలు ఈ రోజుల్లో అసలు ఎవ్వరు ఏ మాట చెప్పిన మాట వినట్లేదు. మేమైతే అలా ఉండేవాళ్ళం కాదండి. వాళ్ళు ఎంత చెప్తే అంత, ఏది చెప్తే అది విని చేసుకునేవాళ్ళం అనమాట అప్పట్లో. చాలా బాగా పెంచారు. అందుకనే ఇప్పుడు పిల్లల్ని ఎంత మంచి చెప్పినా వినట్లేదు. సరిగ్గా జీవితాలు కొనసాగించని పరిస్థితుల్లో ఏర్పడుతున్నారు. అందరూ ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళకి అదే జరుగుతుంది. చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకో ఈరోజు నాకు చెప్పాలనిపించింది. అమ్మ ఫోన్ చేసింది కదా! అందుకని ఇవన్నీ వచ్చాయి బయటకు అంతే. అందు అంటే నేను ఎవరు వాళ్ళ అమ్మైనా, మా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మైనా సరే నేను సొంత అమ్మలానే అనుకోని మాట్లాడుతుంటాను వాళ్ళతో అంత ఇష్టంగా. అమ్మ లేదు కదా! ఆ విలువ తెలుస్తుంది నాకు అందుకననమాట. నేను ఈరోజు ఇవన్నీ చెప్పవలసి వచ్చిన పరిస్థితి ఏర్పడ్డది కాబట్టి చెప్తున్నాను అంతే.
ఇలా ఎవరైనా సరే మా అమ్మ అంత ఏజ్ అలా, మా పెద్దమ్మ అంత ఏజ్ వాళ్ళు కనిపిస్తే అలా తప్పకుండా మా అమ్మలాగే ఫీల్ అయ్యి నేనైతే మాట్లాడుతుంటాను. వాళ్ళే వా మా పక్కన వాళ్ళైనా, మా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మోళ్ళైనా ఎవరైనా సరే ఆ ఏజ్ వాళ్ళు కనిపిస్తే సొంత నా కన్న తల్లి, నన్ను పెంచిన తల్లి అనుకోని నేను మాట్లాడిస్తానండి. అంత ఫీల్ అయిపోయి. అంటే అలా విలువ తెలుసు కాబట్టి నాకు. ఉన్నోళ్ళకి తెలీదు. అలా ఉంటుందనమాట. జాగ్రత్తగా అయితే ఉండండి. చాలా ఎందుకో అనిపించింది చెప్పాను అంతే మీకు. ఆహ్, ఇంకేం లేదు వేరేది. ఓకేనా? సరే ఇక్కడికి ఇది ఆపేద్దామండి. ఇంకా చూసారా మన గార్డెన్ ఎంత బాగుంది కదా! చాలా పువ్వులతోటి చక్కగా ప్రశాంతంగా అనిపిస్తుంది. నేను అందుకేనండి ఇవన్నీ మర్చిపోవడానికి ఇలా లిటిల్ గార్డెన్ అవి పెట్టుకొని ప్రశాంతంగా అయితే ఉంటాననమాట. అంటే మా పిల్లలు బాగుంటారు. మా మమ్మల్ని ఎలా పెంచారో మా పిల్లల్ని కూడా నేను అలానే పెంచాను చక్కగా. మా జనరేషన్‌లో మమ్మల్ని ఎలా పెంచారో అలా మా పిల్లల్ని పెంచుకుంటూ వచ్చాననమాట. చెప్పింది వింటారు చక్కగా మా పిల్లలైతే. ప్రపంచంలో గురించి చెప్పాను ఇప్పటి వరకు. అసలు ఇప్పుడు పిల్లలు జనరేషన్ బాలేదండి. అలా బాలేదంటే చెప్పిన మాట వినకుండా వాళ్ళ ఇష్టానికి వెళ్ళి అలా చేస్తూ ఉన్నారంతే. జీవితాలు పాడు చేసుకోవద్దని చెప్తున్నా అంతే నేను ఒక విషయం మాత్రం. ఇంక అంతకన్నా ఏముంటుంది చెప్పండి ఇంకా వేరే విషయం. వాళ్ళు బాగుంటేనే కదా పిల్లలు, మన పిల్లలందరూ మన ప్రపంచంలో ఎవరి పిల్లలు ఎవరి కైనా బాగుంటేనే కదా మనం కూడా బాగుంటాం పేరెంట్స్‌గా అంతే. నేను చెప్పాలనుకున్న విషయం అంతే, వేరేదేం లేదండి. నాకు ఆహ్, ఇంక మరొకటేముంటుంది చెప్పండి. ఇది ఇక్కడైతే చూసారా ఎంత చక్కగా ఇప్పుడైతే ఇంకా బాగొచ్చాయి టమాటాలు. పెద్ద పెద్దగా అయిపోయాయనమాట. పండుతాయి అనుకుంటా చక్కగా. ఆహ్, అన్నీ ఒక్కసారొస్తే మాత్రం మనకి బోలెడు టమాటాలైతే వస్తాయి. చూద్దాం ఎంతవరకు అవుతదో చూసి అప్పుడు గనక మళ్ళీ ఈరోజు నిన్న ఆహ్, హైదరాబాద్‌లో వర్షాలైతే పడ్డాయనమాట. వాయిస్ ఇస్తున్నాను కదా ఈరోజు నేను. ఇప్పుడు ఈరోజు అప్‌లోడ్ చేసేస్తాను ఈ వీడియో. చూడండి చక్కగా వర్షాలు పడ్డాయి కాబట్టి పచ్చగా కళకళలాడుతూ ఎంత బాగున్నాయి చూడండి. దవనం కూడా బా భలే ఉంది కదా! ఇలా రెండు మూడు వాటిల్లో అయితే నాటేశాను నేను. ఇంకా ర- అంట్లు కడుతూ ఉన్నాను అనమాట. ఇదిగోండి గులాబీ పువ్వు, కొత్త చెట్టు అనమాట. ఇది కొత్త చెట్టుకు వచ్చింది. పాత చెట్లు కూడా రెండు ఉన్నాయి. వైట్ గులాబీ, వైట్ రావట్లేదు సరిగ్గా, ఎందుకో తెలియదు కానీ రెడ్ మాత్రం అబ్బా విరగబూస్తున్నాయండి. ఎంత బాగున్నాయో. ఒక్క రోజులో ఒక ఐదారు పువ్వులు చాలు కదా దేవుడికి, ఇంక అంతకన్నా ఏం కావాలి. అప్పుడప్పుడు చక్కగా కుంకుమ మందారం అవి కూడా వస్తున్నాయి అనమాట. ఇది ఈ- ఇదంతా ఎక్కడి నుంచి అంటే మా ఇంటి దగ్గర నుంచి వచ్చింది. నేను చిన్నప్పుడు మా ఇంట్లో పెద్ద స్థలం ఉండేదానిలా, అప్పుడు అట్లా చక్కగా బోల్డు చెట్లు నాటుకునేవాళ్ళం, బోల్డు మందారాలు వచ్చేవన్నమాట. అందుకని నాకు ఇప్పటికీ ఈ పిచ్చి, ఈ గార్డెన్ పెంచుకోవడం మొక్కలంటే అంత పిచ్చి అనమాట. చూసారా మందారాలు మామూలుగా లేవు, పూస్తాయండి ఇంకా చాలా మొగ్గలు వచ్చాయి. ఇది పాత చెట్టుకనమాట వచ్చింది ఒక మొగ్గ. ఇప్పుడు ఇలా ఇవన్నిటికీ ఇలా వేస్తూ ఉంటా రోజు. ఇది ఒక వాటర్ can ఉంది, రెండుగా చేసి ఆ, కింద భాగంలోనేమో లిల్లీ మొక్క వేశాను, పైన భాగం ఉంటుంది కదా మూత భాగం, దాంట్లో ఇలా చేసి చక్కగా ఇలా వేసాను. ఎంత బాగుందో చూడండి ముద్దుగా. ఇది ఈ డబ్బా భలే తిక్కుగా బాగుంటుందండి. ఉమ్, కోకో కోలా ఉంటుంది కదా, ఆ కంపెనీలో ఉంటాయి ఈ డబ్బాలు, అన్ని చోట్ల దొరకవు అనమాట. అంటే అప్పుడెప్పుడో తీసుకున్నాం మేము, అలా వచ్చింది వాటర్ వాటర్ కోసం అని క్యాన్ తీసుకొచ్చాము. అలా చాలా రోజులు వాడిన తర్వాత ఎక్కువ రోజులు వాడకూడదు కదా క్యాన్ అని చెప్పి ఇలా పక్కన పెట్టిన క్యాన్ తీసుకో, ఎంత మందంగా అండి అది. ఆ, వేడి చేసి చాకు కోస్తుంటే కూడా రాలేదనమాట, అంత తిక్కుగా ఉంటుంది. ఇప్పుడైతే ఇలాంటివి దొరకట్లేదు. కోకో కోలా కంపెనీలకి ఇది ఆ, ఏదో కెమికల్ వస్తుందట, లిక్విడ్ కెమికల్, అంత తిక్కుగా భలే ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు దొరకట్లేదు ఈ డబ్బాలు నా వరకైతే. మరి ఎక్కడన్నా ఉంటున్నాయేమో తెలీదు, ఎవరికన్నా వస్తున్నాయేమో, నాకైతే లేవండి. ఇప్పుడు ఆ ఒకటి ఉంటే అలా జాగ్రత్తగా గుర్తు కోసం పడేయకుండా చక్కగా మొక్కలైతే నాటుకున్నాను అనమాట. ఎవరో మా ఫ్రెండ్ వాళ్ళు అప్పుడు ఇచ్చారు నాకు. అలా కోకో కోలాలో పనిచేసేవాళ్ళు అప్పట్లో, వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఇచ్చారు, బాగుంది కదా అని నాకు కూడా ఒకటి ఇచ్చారనమాట. అలా ఎప్పటిదో ఆ డబ్బా అలా గుర్తు కోసం అలా ఉంచా, వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి ఆ డబ్బా అలా గుర్తుగా నేను మొక్కలు అయితే వేసుకున్నాను అనమాట. ఇలా మొత్తానికి ఈరోజు అమ్మ ఫోన్ చేసినందుకు <laughs> కొన్ని విషయాలైతే నాలుగు రకాల విషయాలు తెలుస్తాయి అనుకున్నాను, కానీ ఈ మొక్కల గురించి అంతా కొన్ని అమ్మల గురించి అయితే చక్కగా అమ్మా నాన్న గురించి విషయాలైతే కొన్ని నాకు ఎమోషనల్కి ఆగలేక బయటకైతే వచ్చేసాయండి. ఎవరికైనా అమ్మ అమ్మే, నాన్న నాన్నే కదా! ప్రపంచంలో ఎవరైనా అమ్మైనా సరే నాకు అభిమానంగా చూస్తానండి. ఎందుకో మరి లేదు కాబట్టి. అంతే ఇంకేముంటుంది చెప్పండి చక్కగా. నాకైతే ఎవ్వరి అంత వయసోళ్ళని మన అమ్మంత వయసోళ్ళని చూస్తే నాకు <smacks lips> ఆహ్, ఇంక వేరే ఏం పిలవను. అమ్మ అంటా పోయి ఫస్టు. ఎవ్వరినైనా సరే అమ్మ అని పిలుస్తానమాట. అంత ఇష్టంగా వెళ్ళి. ఆళ్ళు అమ్మ అని పిలుపుకు కూడా ఎంత మురిసిపోయి, "భలే పిలుస్తావమ్మా నువ్వు" అనంటారు. నేను తెలుసా మీకు అంతకుముందంటే తెలీదు అనని ఆహ్, అమ్మ అని పిలవచ్చా మిమ్మల్ని మరి అని పిలుస్తుంటానమాట. అంత ఇష్టంగా అయితే పిలుస్తుంటాను. ఇక్కడైతే ఏమైందంటే వర్షం వచ్చిందండి. అబ్బా! వర్షం వచ్చిన రోజు తీశాను ఇది రెండు రోజుల క్రితం. ఎంత బావుందో చూడండి. వర్షం వస్తే పెద్దగా వస్తాయి పువ్వులు కూడా చక్కగా ఇలా ఆహ్, హ్మ్, ఆహ్, సైజు పువ్వుల సైజు చక్కగా పెద్దగా ఉంటుందన్నమాట. పువ్వు చూడండి ఎంత పెద్దగా వచ్చిందో భలే ఉంటది. అందుకు అదే అంటా నేను. అందుకే ప్ర వర్షానికి బలం వ నీళ్ళు అవి ఏంటో తెలీదు భలే ఉంటుంది. చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చాయో. అదే మనం మామూలు వాటర్ పోస్తే ఇంట్లోవి ఇంతైతే రావండి. ఖచ్చితంగా ఇంత పెద్దగా అయితే ఫ్లవర్ అయితే ఉండదు. వర్షం నీళ్ళకనమాట. తెల్లారి వెళ్తే పైకి లిటిల్ గార్డెన్‌లోకి ఎంత అందంగా అయితే మనకు కనిపిస్తుంది. నేనైతే చాలా సేపు రాను తెలుసా! అక్కడ తడిగున్నా, వర్షం వస్తున్నా అక్కడే కూర్చొని అవి చూస్తూ ఉంటా. నాకు అదేం పిచ్చో తెలీదు. పువ్వులన్నా, గార్డెన్ అన్నా అంత ఇష్టం అనమాట. మీరు ట్రై చేయండి. ఎవరన్నా గార్డెన్ ఇప్పటి వరకు చెట్లు వాడని వాళ్ళు ఎవరన్నా ఉంటే, ప్లేస్ ఉంటే వేసుకొని నాలుగు మొక్కలైనా సరే వాటితో స్పెండ్ చేయండి. వా వాటితో స్నేహం చేయండి. ప్రకృతితో ఎంత బావుంటదో. దాని తర్వాత చిన్న పిల్లలుంటారు కదా! వాళ్ళతో కూడా స్నేహం చేయండి. పెద్దవాళ్ళతో స్నేహం చేస్తే గొడవలొస్తాయండి. అందుకే నాకు భయం అసలు ముందు. చాలా దూరంగా ఉంటాను ఎక్కువ శాతం. ఫ్రెండ్‌షిప్ చేస్తాను. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటాననమాట. అంతే. గొడవల్లోకైతే దూరంగా నాకైతే భయం అండి అసలు. ఆహ్, ఇక్కడైతే చూసారా? అందుకనే నేను ఏం చెప్పాలనుకున్నానంటే, అందుకనే నేను ప్రకృతితో స్నేహం చేస్తా. అది చిన్నప్పటి నుంచి ఇష్టం కూడా కాబట్టి. చిన్నప్పటి నుంచే అంత ఎక్కువ నేను వి వీటిలోనే ఉండేదాన్ని. మొక్కల్లోనే ఉండేదాన్ని వెళ్ళి అంత ఇష్టంగా అనమాట. ఏదో దేవుడి దయ వల్ల ఈ ఇంట్లో కొంచెం ప్లేస్ దొరికింది కదా! చక్కగా ప్రశాంతంగా ఆహ్, ఏమంటారు దీన్ని ఓపెన్ ప్లేస్‌లో బావుందండి. నాకు దేవుడిచ్చిన వరంలాగా స్వీకరిస్తున్నాను. ప్రకృతితో కాసేపు ఎంత బావుంటదో ప్రశాంతంగా పిల్లలు కనిపిస్తే వాళ్ళతో ఆడుకుంటాను మళ్ళీ కాసేపు. భలే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నేను చెప్పానని కాదు గానీ మీరు కూడా చూడండి అలా చేసి బావుంటుంది.
ఇది ఇంకొక రోజు తీసిన వీడియో అనమాట. అంటే ప్రతిరోజు ఫ్లవర్స్ వస్తాయి కదా! ఏ రోజు వీడియో అలా అలా తీస్తూ ఉంటానమాట. మనకు గుర్తుంటాయి కదా! పువ్వులే ఏవే కలర్స్ వస్తాయో రోజు ఒకే కలర్స్ రావండి. డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఎనిమిది కలర్‌లో ఏవొస్తాయో తెలీదు మనకి. అలా అని చెప్పి నేను తీస్తుంటాను వీడియోస్ అనమాట. ఇదైతే వర్షం లేదు. ఫుల్ ఎండొస్తుందక్కడ. ఆహ్, తొమ్మిది కాగానే ఒక్కోసారి కాళ్ళు కూడా భలే కాలుతాయండి. అంత ఎండైతే వస్తుంటది పైకి. ఇంకా నేనైతే మిట్ట మధ్యాహ్నం పనులు చేస్తుంటాను. లిటిల్ గార్డెన్‌లో పనులన్నీ ఎండకు చేస్తే అట్లా కళ్ళు తిరిగిపోయి నాకు ఆరోగ్యం
ఆహ్, ఇదైపోయిందని నేను అనుకుంటున్నాను, మరి తెలీదు. డాక్టర్ గారు గూడా అదే అన్నారు. "చక్కగా పని చేసుకోమ్మా, టైంకి తిను, టైంకి నిద్రపో, అంతే వీక్‌గా ఉన్నావు. వేరేది ఏం లేదన్నారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అప్పుడు. డాక్టర్ గారు గుడ్ న్యూస్ చెప్పారండి నాకు. నాకు భయమేసింది. ఏంటా? ఏం చెప్తారా అనంటే, "ఏం లేదమ్మా, బాగున్నావు ఆరోగ్యంగానే. కాకపోతే అలా టైం ట టైమ్ టు టైమ్ తిను, నిద్రపో" అని చెప్పారు. అంతేనండి.
అంటే గార్డెన్ పాతదైతే అంటే అంతకుముందు వేస్తుంటే ఇంత పనుండేది కాదేమో. నేను కొత్తగా వేస్తున్నాను కదా! ఒక ఆరు నెలలు ఇంట్లోకొచ్చిన తర్వాత మొదలుపెట్టాను కదా! ఏంటంటే మొదటి నుంచి అన్నీ మనం <smacks lips> ఆహ్, స్టార్ట్ చేశాను కదా! మొదటి నుంచి మొ మొత్తం నేను మళ్ళీ స్టార్ట్ చేసేటప్పటికి ఎక్కువ పనయింది. ఎక్కువ టైం తీసుకుంది. ఎక్కువగా ఆహ్, జరిగిందంతా. అందుకని వీక్ అయిపోయినట్టున్నాను. కానీ మొత్తం ఇప్పటి నుంచి అంత పనుండదులెండి. కొంచెం కేర్ తీసుకుంటే చాలు. టైంకి నీళ్లు పట్టించి చక్కగా ఎరువు అది ఆహ్, చల్లుకొని, ఆహ్, పశువుల ఎరువు అదంతా తీసుకొచ్చి చల్లుకొని అలా చేసుకుంటే చాలు. అంత పనైతే ఉండదు. ఇప్పుడు జరిగినంత పనైతే ఉండదనమాట. ఆహ్, జస్ట్ అలా కొం కొంచెం రోజుకొక గంట కేర్ తీసుకొని, ఒక గంటయితే మనం వాటితో ఎంజాయ్ చేస్తూ, ఆనందిస్తూ ఉండొచ్చు. హ్యాపీగా ఉంటది. నాకైతే ఎంత ఆనందం అండి బాబోయ్! నిజంగా భలే ఉంటుందిలెండి. ఇంకా అసలు నన్ను ఆహ్, ఇంకా మొక్కలు వేసుకోమని పర్మిషన్ ఇస్తే బిల్డింగ్ అయితే పెద్దగా ఉంది. చాలా వేస్తాను. కానీ వద్దండి చాలింక పాపం అంతవరకు ఇచ్చారు. చాలా మంచివాళ్ళనమాట వాళ్ళు కూడా. మనం అది అలా ఉంచుకుని చక్కగా ఉన్న దాంట్లోనే ప్రశాంతంగా హ్యాపీగా ఉండటం నాకు అలవాటు. ఇలా బావుంటుంది కదా! అందుకననమాట.
సీతాకోకచిలుక చూడండి, కనిపిస్తుందా మీకు? ఎంత చక్కగా ఉంది కలర్లుగా. ఈరోజైతే ఎలా అయినా సరే కెమెరాలో బంధించేశాననమాట. కొంచెం సేపైనా. చాలా బాగుంది కదా! స్వేచ్ఛగా తిరుగుతుందండి. అలా హ్యాపీగా ఉండండి అందరూ. నాకైతే అదే సంతోషం. అసలు ఎన్ని వస్తాయో మన గార్డెన్‌లో అయితే బోల్డు సీతాకోకచిలుకలు. వాటితో కూడా ఆడుకుంటుంటాను నేనైతే. చాలా బాగుంటుంది. నేను ఇన్స్టాగ్రామ్‌లో వీడియో కూడా పెట్టాను. దొరికినట్లు దొరికింది పోయిందండి. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. మన BujjiBujji Vlogs సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన జయలక్ష్మి వ్లాగ్స్ ఉంది, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని కింద లింక్స్ ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి వెళ్ళి. మీతో మాట్లాడుతుంటే టైమే తెలియదు ఏంటండి, ఈరోజు తెలియలేదు. నాకైతే భలే ఆశ్చర్యంగా ఉంది. ఉంటానండి మీ బుజ్జమ్మ. Thank you. నమస్తే అందరికీ.